Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్ డిన్నర్ చేస్తూ ఉంటే గగన్కి పొలబారడంతో భూమి ప్రేమగా గగన్కి ఇంకా వాటర్ తాగిస్తూ ఉంటుంది. అదంతా గుర్తు చేసుకుంటున్న గగన్ ఎంతో హ్యాపీగా భూమి గురించి తలుచుకుంటూ ఉంటాడు. భూమి ఎక్కడుంది అని చెప్పి ఇంకా అలా గగన్ కిందకి వెళ్ళి చూసేసరికి భూమి శారదతో కిచెన్లో మాట్లాడుతూ ఉంటుంది. శారద భూమిని నీకు గగన్ అంటే ఎందుకంత ప్రేమ అని అడిగేసరికి, చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడిందే నా బావ అత్తయ్య. నేను బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర అలా పసిపాపగా మా అమ్మ నా ప్రాణాలు కాపాడడానికి నన్ను పడేస్తే నన్ను చేరతీసి నా జీవితాన్ని నిలబెట్టి నన్ను బ్రతికించింది బావే బావే అత్తయ్య అని చెప్పడంతో అక్కడే ఉన్న గగన్ కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. అంటే నేను ప్రాణంగా అభిమానించిన నా చిన్ననాటి సిరిమువ్వ భూమినా అని గగన్ అలా షాక్లో ఉండి ఆ విషయాన్ని భూమితో చెప్పకుండా తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా శారద కూడా అలా హ్యాపీగా భూమిని హక్ చేసుకుని వాణ్ణి ఎంత అభిమానిస్తున్నాడో తెలిస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావమ్మా అని చెప్పి ఇంకా హ్యాపీగా గగన్ వైపు చూస్తూ ఇంకా తన్నైతే పంపిస్తుందన్నమాట శారద. ఇంకా అలా భూమి రూమ్లోకి వెళ్ళగానే గగన్ భూమితో, భూమి, ఇన్ని రోజులు నువ్వు కేవలం నా ద్వేషాన్ని నా ప్రేమని చూసావు. ఇప్పటి నుండి నా అభిమానం ఎలా ఉంటుంది అనేది కూడా నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా చూస్తావు భూమి, it's my promise అని చెప్పి ఇంకా అలా నెక్లెస్ని తీసి గగన్ అయితే భూమి మెళ్ళో వేస్తాడు. భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎలా ఉంది ఈ నెక్లెస్ సిరిమువ్వ అని అడుగుతాడు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. బావా అని అంటుంది. అవును, నువ్వు అమ్మతో మాట్లాడుతుంటే నేనంతా విన్నాను. నిజంగా నాకు మాటల్లో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. విధిరాతంటే ఇదేనేమో. చిన్నప్పుడు నేను నీ ప్రాణాలు కాపాడి నిన్ను అభిమానించాను. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలు కాపాడి నన్ను భర్తగా చేసుకున్నావు. మన మధ్య విధి ఇంత ఆట ఆడింది భూమి అని పాపం భూమి వైపు అభిమానంగా చూస్తూ ఇంకెప్పటికీ నేను నిన్ను వదులుకోను అని ప్రామిస్ చేస్తాడు గగన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ భూమి ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు. పూరి, శివ అని పిలుస్తూ ఉంటారు. ఇంకా అలా శివ పూరి ఇద్దరు వస్తారు. అన్నయ్య ఏంటి పిలిచావు అని అడుగుతుంది పూరి. ఏం లేదు పూరి, త్వరలోనే సంక్రాంతి వస్తుంది కదా, కాబట్టి అందరినీ షాపింగ్కి తీసుకువెళ్దామని మీ వదిన భూమి చెప్తే నాకు ఐడియా వచ్చింది. సో అందరం కలిసి షాపింగ్కి వెళ్దామా అని అడుగుతారు. అయ్యో అన్నయ్య, నేనే నిన్ను అడగాలనుకుంటున్నాను, భలే గుర్తు చేశావు భూమి, మా అన్నయ్య నువ్వు బాగానే మార్చేశావు అని అంటారు. ఇంకా అలా పాపం శివ కూడా చూస్తూ ఉంటాడు. శివ నువ్వు కూడా రావాలి అని అంటారు. నాకెందుకులే బావా, పర్లేదు నేను ఇంట్లోనే ఉంటాను అని అంటారు. అయ్యో నీకెందుకంటావేంటి, నువ్వు ఈ ఇంటి మనిషివి, అలాంటప్పుడు నువ్వు కూడా బట్టలు తీసుకోవాలి కదా, అందరం కలిసి షాపింగ్కి వెళ్దాం, ఎలాగో త్వరలో పెళ్లి కదా అని అంటాడు గగన్. ఇంక వెంటనే శివ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇదేంటి పెళ్ళి అంటున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. పూరికి పెళ్ళా? ఒకవేళ పూరికి పెళ్ళైతే ఎవరితో? పెళ్లి కొడుకు గురించి ఎవరిని అడగాలి అని భూమి దగ్గరికి వచ్చి, అక్క నాకు ఒక డౌట్ అక్క, ఇప్పుడు పూరికి పెళ్ళి అని చెప్తున్నారు కదా, మరి పూరి ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అని అడిగేసరికి, హోరే తింగరోడా, పూరి ఎవరిని పెళ్లి చేసుకుంటుందని నీకు తెలీదా? నిజంగా తెలీదా? అయితే నేను కూడా చెప్పను అని భూమి కూడా ఆట పట్టిస్తూ ఇంకందరూ కలిసి అలా షాపింగ్కి వెళ్తారు. ఇంకా అదే షాప్కి కరెక్ట్గా కృష్ణప్రసాద్ కూడా కావాలనే ఫాలో అయ్యి వస్తాడు. పూరిని శివాని ఇద్దరిని దూరం నుండి చూస్తూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. చూసి భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, ఇదిగో ఈ శారీని నేను పూరి కోసం తీసుకున్నాను. ఎలాగో తండ్రిగా తన కాళ్ళు కడిగి కన్యాదానం చేయలేను, కనీసం తనకి నా చేత్తో ఒక చీరైనా కొనిచ్చాననే సంతృప్తి నాకుంటుందమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. మావయ్య మీరు బాధపడకండి, నేనున్నాను కదా, నేను ఈ చీరని ఖచ్చితంగా పూరి తీసుకునేలా చేస్తాను అని ఇంకా అలా సీక్రెట్గా వచ్చి, ఆ పూరి నీకు ఈ కలర్ చాలా బాగుంటుంది, ఇదిగో చూడు అని చెప్పి పూరితో ఆ శారీ కొనిచ్చుకునేలా చేస్తుంది. ఇంకా గగన్ కూడా అలా భూమి కోసం కూడా ఒక శారీని సెలెక్ట్ చేస్తారు. అందరినీ దూరం నుండి చూస్తూ కల్లారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కృష్ణప్రసాద్. ఇంకా పూరి శివ దగ్గరికి వచ్చి, శివ చెప్పు నాకు ఏ కలర్ అయితే బాగుంటుంది అని అడుగుతుంది. అది నాకెలా తెలుసు పూరి, నువ్వే కదా సెలెక్ట్ చేసుకోవాల్సింది అని అంటారు. ఏంటి నేనా? నువ్వు కదా నాకు సెలెక్ట్ చేయాల్సింది చూడు అని అంటారు. నేను నీకెలా సెలెక్ట్ చేస్తాను, సరేలే ఈ కలర్ బాగుంది అని అంటాడు. ఇంకా అలా ఇంకొకటి చూసి, ఇది బిందుకి చాలా బాగుంటుంది, కానీ ఈ శారీ బిందుకి తీసుకుంటే అందరికీ డౌట్ వస్తుంది, నా పాకెట్ మనీని బాగా దాచుకొని బిందుకి కూడా ఒక మంచి శారీ తీసుకోవాలి అని మనసులో అనుకుంటాడు శివ. అలా ఇంకా షాపింగ్ అందరూ హ్యాపీగా కంప్లీట్ చేసి ఇంటికి రీచ్ అయ్యి ఫెస్టివల్కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు భూమి అండ్ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా చెర్రీ చాలా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా అలా నక్షత్ర అయితే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. మీరా ఏమో బాగా అలసిపోయి ఉండడంతో నక్షత్ర హ్యాపీగా ఫోన్ చూసుకుంటుంది. ఇంక వెంటనే చెర్రీ వచ్చి, నక్షత్ర మా అమ్మని చూసావు కదా, మా అమ్మకు వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటారు. ఏయ్ నేనెందుకు చేయాలి, వాళ్ళు చేస్తున్నారు కదా, ఇంకేం నాకు అని అంటారు. ఛ నీకు చెప్పాను చూడు, నాదే బుద్ధి తక్కువ అని ఇంకా కావాలని అలా శరత్చంద్ర రావడాన్ని గమనిస్తాడనమాట చెర్రీ. గమనించి, ఆ నక్షత్ర ఏంటి నక్షత్ర, అమ్మ పండగ పనుల్లో పడి అలసిపోతుంది, కనీసం అమ్మకి జ్యూస్ చేసి వచ్చు కదా అని అంటాడు. ఏరా నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నాకు చాలా పనుంది. ఏంటి నువ్వున్నావుగా, నీ చేతులున్నాయిగా, నువ్వెళ్ళి జ్యూస్ ఇవ్వు అని గట్టిగా అరిచేసరికి నక్షత్ర అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయ్యి అలా ముందుకు తిరిగి చూస్తుంది. డాడీ అని అంటుంది. ఏంటి ఏం చేస్తున్నావు నక్షత్ర? అక్కడ మీరా అన్ని పనులు చూసి అలసిపోతుంటే నీ అత్తగారికి నీకు జ్యూస్ ఇవ్వడానికి కూడా చేతులు రావట్లేదా? పోనీ నువ్వేదైనా పని వెలగబెడుతున్నావా అంటే ఇందాక నుండి ఫోనే చూస్తున్నావు కదా అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా చెర్రీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది నక్షత్ర. అంటే డాడీ వెనకాలన్నాడని తెలిసేనా నువ్వు ఇలా అడిగావు అని మనసులో అనుకుంటుంది. ఎస్ అందుకే అడిగా అని మనసులో అనుకుంటాడు చెర్రీ కూడా. ఆ మావయ్య ఎందుకులేండి తనపై కోప్పడతారు, తను ప్రిన్సెస్లా పెరిగింది కదా అని అంటాడు చెర్రీ. తప్పు చెర్రీ, ప్రిన్సెస్లా పెరిగిన ఒకరిని పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారిని కూడా అమ్మలాగే చూసుకోవాలి. ఒకవేళ అపూర్వకి ఒంట్లో బాగోకపోతే నక్షత్ర సేవలు చేయదా? అలాంటప్పుడు మీరా కూడా అలాగే చూసుకోవాలి. మీరా కూడా తన్ని కూతురులాగే చూసుకుంటుంది కదా, అలాంటప్పుడు ఎందుకు ఈ పక్షపాతం? చూడు నక్షత్ర, ఇప్పుడు చెప్తున్నాను, మీరా పక్కన కూర్చుంటుంది, ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకో అని అంటారు. డాడీ అని అంటుంది. ఇది నేను నేర్పిస్తుంది బాధ్యత. చిన్నప్పుడు పిల్లలకి అడుగులు వేయడం రాకపోతే వేలు పట్టుకొని నడిపిస్తారు. నిన్ను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి అపూర్వకి అప్పచెప్పాను, కానీ అపూర్వ నిన్ను పట్టించుకోవట్లేదు, నేను పట్టించుకుంటున్నాను. ఇవాళ నుండి ఇంట్లో పనులన్నీ నువ్వే చేయి, అర్థమైందా? రే చెర్రీ చూసుకోరా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా నక్షత్ర కోపంగా చూస్తుంది. ఏంటి నక్షి డార్లింగ్, ఓ కోపం వచ్చిందా? నన్ను హెల్ప్ చేయమంటావా పోనీ ఇంటి పనులో అని అంటారు. ఛీ, కోవలను ఇరికిచ్చావు కదరా అని అంటుంది. ఇది కేవలం టీజర్ మాత్రమే, ముందు ముందు చాలా పెద్ద సినిమా ఉంటుంది. లేదు నేను చేయను, నాతో చేయించి నువ్వు మార్కులు కొట్టేస్తాను అని అనుకుంటావేమో, అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఒక్కసారి అరకు నుండి కాపాడిన ఇన్స్పెక్టర్ గనక ఇక్కడికి వచ్చారనుకో, అప్పుడు నన్ను లోయలో తోసిందెవరు, అసలు ఎందుకు తోశారు అనే విషయాలన్నీ అర్థమవుతాయి. ఒక్కసారి నువ్వు నన్ను చంపాలనుకున్నావని మావయ్యకి తెలిస్తే కన్న కూతురని కూడా చూడ్డు, నిన్ను ఏం చేస్తాడో నేను చెప్పక్కర్లేదు కదా అని అంటారు చెర్రీ. ఇంకా వెంటనే నక్షత్ర కోపంగా చూస్తుంటే అది అర్థమైంది కదా, ఇప్పటి నుండి నీ పన్ను నువ్వు చూసుకో, నేను నా పని చూసుకుంటా ఆహా అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటే కరెక్ట్గా బిందు రూమ్ వస్తుంది. బిందు ఏడుస్తూ కనబడుతుంది చెర్రీకి. వెంటనే ఏడుస్తున్న బిందు దగ్గరికి వెళ్తాడనమాట చెర్రీ. బిందు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అంటే అన్నయ్య ఏం లేదు అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది. ఏయ్ ఎందుకే కన్నీళ్ళని దాచిపెట్టుకుంటున్నావు? ఎప్పుడు మన ఇద్దరం ఏదైనా షేర్ చేసుకుంటాం కదా, నువ్వు నాకేదైనా షేర్ చేస్తావు కదా, మరెందుకు చేయటం లేదు, చెప్పు ఏమైంది అని అడుగుతాడనమాట చెర్రీ. అన్నయ్య అపూర్వ అత్తయ్య నన్ను మరీ రెస్ట్రిక్ట్ చేస్తుంది అన్నయ్య, అది మాత్రమే కాదు నేను నేను అని మొత్తం డోర్స్ అని లాక్ చేసి, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, అతను చాలా మంచివాడు, అతను ఎవరో కాదు భూమి తమ్ముడు శివ అని అంటారు. ఓ భూమి తమ్ముడు శివ, వాణ్ణి గగన్ అన్న ఇంట్లో పెట్టింది నేనే, నువ్వు శివాని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు. అవును, శివ కూడా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, మేమిద్దరం కలిసి జీవించాలి అనుకుంటున్నాం. నిజం చెప్పాలంటే శివ చాలా మంచివాడు, నన్ను మహారాణిలా జాబ్ వచ్చాక చూసుకుంటాడు. కానీ ఈలోపు నన్ను చాలా రెస్ట్రిక్ట్ చేస్తుంది అపూర్వ అత్తయ్య. నిజం బయటపడిందంటే ఇంకా నేను ఏం చేస్తానో, నన్ను ఏం చంపేస్తుందోనని చాలా భయం వేస్తుంది అన్నయ్య అని అంటారు. నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. మీ ఇద్దరి పెళ్లి జరిగేలా నేను చేస్తాను. భూమితో మాట్లాడామనుకో నీ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయినట్టే, సరేనా అని చెర్రీ బిందుకి ప్రామిస్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా గగన్ భూమి కోసం ఇంకలా ఇంటికి తనకి ఇష్టమైన స్వీట్స్ని అయితే తీసుకొస్తారు. బావా, ఇదంతా నువ్వు నేను చెప్పిన రూల్స్ కోసం చేస్తున్నావా, లేకపోతే నిజంగా నాపై ప్రేమతో చేస్తున్నావా అని అడుగుతుంది. నీకు చెప్పాను కదా బాగి, నీపై చెప్పాను కదా భూమి, నీపై ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ఇంకా అలా పాపం హ్యాపీగా గగన్ అయితే భూమికి ప్రేమగా స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి చెర్రీ ఇంటికి రావడంతో ఇంకా చెర్రీని చూస్తుందన్నమాట భూమి. హాయ్ చెర్రీ, ఏంటి ఈ మధ్య ఇంటికి రావడమే తగ్గించేశావు అని అంటుంది. ఏం లేదు భూమి. ఓ సారీ సారీ, ఇప్పుడు నేను నిన్ను వదినగారు అని పిలవాలనుకుంటా కదా, మా అన్నయ్య నిన్ను ప్రేమించడం మొదలు పెట్టేశాడు కదా అని నవ్వుతూ ఉంటారు. పో చెర్రీ, నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావా? అవును, మీ అన్నయ్యతో మాట్లాడడానికి వచ్చినట్టున్నావుగా, మాట్లాడుకో అని అంటుంది భూమి. నేను వచ్చింది అన్నయ్యతో మాట్లాడడానికి కాదు భూమి, నీతోనే అని అంటాడు చెర్రీ. ఏంటి నాతోనా? నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. నేను తర్వాత చెప్తాలే అన్నయ్య, నువ్వు హ్యాపీగా ఆఫీస్కి బయలుదేరు, నేను మా వదిన మాట్లాడుకోవాలి అని అంటారు. అబ్బో, అప్పుడే నన్ను మీ ఇద్దరు పక్కన పెట్టేశారనమాట. గుడ్ గుడ్, సరే భూమి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అలా గగన్ అయితే హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ వెళ్ళిపోయేసరికి చెర్రీ భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు నాకు ప్రామిస్ చేయాలి, ఇది మనకి చాలా ముఖ్యమైన విషయం అని అంటారు. ఏంటో చెప్పు చెర్రీ అని అంటుంది. ఏం లేదు భూమి, మన బిందు ఉంది కదా, బిందు ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది. ఆ అబ్బాయితో పెళ్ళి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కాబట్టి మనమే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని అంటారు. ఓ, బిందు ప్రేమిస్తుందా? ఇంతకీ ఎవరా అబ్బాయి, నాకు చెప్పు అని అంటారు. ఎవరో కాదు, నీ తమ్ముడు శివానే అని అనేసరికి ఒక్కసారిగా భూమి షాక్లో ఉండిపోతుంది. ఏంటి శివానా అని అలా షాక్లో ఉండిపోతుందన్నమాట భూమి. ఏమైంది భూమి, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు. అది కాదు చెర్రీ, శివాని మన పూరి ప్రేమిస్తుంది కదా, పూరికి శివాకి పెళ్లి కూడా జరగాలి అని డిసైడ్ అయిపోయింది కదా, ఇంకేంటి మళ్ళీ నువ్వు తప్పుగా విన్నట్టున్నావు, లేదు అలాంటిదేమీ లేదు అని అనేసరికి, ఏంటి పూరికి తనకి పెళ్ళా అంటే నువ్వు చెప్పేది నిజమా భూమి అని అంటారు. అవును, అసలు శివ బిందుని ప్రేమిస్తున్నాడంటే బిందు పొరపాటు పడిందా అని అడిగేసరికి, లేదు బిందు చాలా కాన్ఫిడెంట్గానే ఉంది అని శివ దగ్గరికి వెళ్తారు. శివ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకునేసరికి ఒక్కసారిగా భూమి అయితే అలా షాక్లో ఉండిపోతుంది. అంటే శివ నిజంగా ఇలా పూరిని ప్రేమించలేదా, బిందుని ప్రేమించాడా, మరి పూరితో పెళ్లికి ఎలా సిద్ధమయ్యాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడు చెప్తాడనమాట శివ, నేను ఆ రోజు లవ్ లెటర్ పూరికి వేయలేదు, బిందుకి వేశాను, కానీ పూరి అది తీసుకొని చూసి తనకి అనుకుంది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది భూమి. అక్క నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వే నాకు బిందుకి పెళ్లి చేయాలి, నువ్వు లేకపోతే నాకు ఎలాంటి గతి లేదక్క అక్క అని అడిగేసరికి పాపం ఆలోచనలో పడుతుంది భూమి. రే శివ లే, ప్రేమ కంటే ఏది గొప్పది కాదు, నీ ప్రేమ నేను గెలిపిస్తాను, కానీ బావతో మాట్లాడడానికి నాకు కాస్త సమయం కావాలి, ఈలోపు నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, బిందు నీ పెళ్లి జరిగే బాధ్యత నాది అని పాపం లాక్ అయిపోయిన సిచ్యువేషన్లో మాటిస్తుంది శివాకి భూమి. ఇంకా అలా పూరికి శివాకి పెళ్లి చేయాలని పాపం పెళ్లి పనుల్లో మునిగిపోతారనమాట ఇటువైపు గగన్ అండ్ ఫ్యామిలీ. ఇంకా అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. పూరికి ఆ రోజే ఎంగేజ్మెంట్ చేయాలి అని పంతులు గారితో ముహూర్తం పెట్టించుకుంటారనమాట శారద. ఇవాటికైనా శివాకి నిజం తెలిసి ఇంకా హ్యాపీగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడు. ఎక్కడా అన్నయ్య ఒప్పుకోడేమోనని ఇన్ని రోజులు భయపడుతున్నాడు, కానీ ఇప్పుడు భయపడ్డలే అని చెప్పి పూరి హ్యాపీగా పెళ్లి కూతుర్లా ఎంగేజ్మెంట్కి రెడీ అవుతుంది. ఇంకలా పాపం షర్ట్ వేసుకొని హాల్లోకి వస్తాడనమాట శివ కూడా. ఇంకా శివని చూస్తూ ఉంటుంది భూమి. శివ నువ్వేమీ కంగారు పడద్దు, నేనున్నాను అని అంటుంది. అక్క లేదక్క, నాకు తెలుసు బావ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో నాకు తెలుసక్క. ఇప్పుడు నిన్ను నేను బాధ పెట్టాలని ఇబ్బంది పెట్టాలని అస్సలు అనుకోవటం లేదక్క. ఖచ్చితంగా నువ్వు బావ సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే నేను పూరిని పెళ్లి చేసుకోవాలి. నాకంతా అర్థమైపోయింది. నేను నా ప్రేమనైనా త్యాగం చేస్తాను, కానీ నీ విషయంలో నిన్నెప్పటికీ ఒక తమ్ముడిగా బాధ పెట్టనక్క, బాధ పెట్టను అని ఇంక చెప్పడంతో పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట భూమి శివ వైపు. ఇంకలా పూరిని ఎంగేజ్మెంట్కి కూర్చోబెడతారు. పూరి అండ్ శివ ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయితే జరగడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అదే టైంకి శివ మాత్రం పాపం చాలా బాధగా చూస్తూ బిందునే తలుచుకుంటూ ఉంటాడు. తన ఎదురుగా చూడగానే బిందునే ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట శివాకి. ఇంకా అలా పూరి శివ ఇద్దరి ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోతుంది. ఇంకా త్వరలో పెళ్లి మాత్రమే మిగిలింది అని గగన్ వాళ్ళిద్దరినీ హక్ చేసుకుంటాడు. పాపం భూమి మాత్రం అలా చూస్తూ, అయ్యో నిజాన్ని బయట పెట్టలేకపోతున్నాను, బావ అత్తయ్య పూరి ముగ్గురు ఎంతో సంతోషంగా వాళ్ళు త్వరలో పూరి పెళ్ళవుతుంది అని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ నిజం తెలిసింది అంటే మాత్రం ఇంకేం లేదు అని భూమి మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ పాపం చాలా కంగారు పడుతుంది.
ఇంకా బిందు శివాకి అండ్ పూరికి ఎంగేజ్మెంట్ జరిగింది అని తెలుసుకొని చాలా అంటే చాలా బాధపడుతుంది. వెంటనే ఇంక తనైతే లేదు, శివ లేకుండా నేను నా జీవితాన్ని ఊహించుకోలేను అని చెప్పి ఇంకా తనైతే పైకి పోవాలి అని చెప్పి డిసైడ్ అయిపోవాలని వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా చెర్రీ వెళ్ళి ఆపుతాడు. ఆపి ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, నీకు నేను మాట ఇచ్చాను కదా, ప్రామిస్ చేశాను కదా, ఎలా అయినా నీకు శివాకి పెళ్లి చేస్తాను అని అన్నాను కదా, నువ్వేమి బాధపడద్దు అని చెప్పి ఇంకా అలా భూమికి విషయం చెప్తాడు. వెంటనే భూమి అయితే పాపం శివాని ఎవరికీ తెలియకుండా అలా దొంగతనంగా తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి భూమి శివాకి అండ్ తనకి శివాకి బిందుకి పెళ్లి చేసేస్తుంది. పెళ్లి చేసి తీసుకొని వస్తుంది. ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో అయితే ఉండిపోతాడనమాట గగన్. భూమి ఏం చేస్తున్నావు భూమి అని అడుగుతారు. అది కాదు, నేను చెప్పేది ఒకసారి విను బావా, వీళ్ళిద్దరూ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు అని భూమి చెప్తుంటే పాపం పూరి ఏమో విలవిలా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా బిందు అండ్ శివాల పెళ్లి చేసి ఇంటికి తీసుకువచ్చి పాపం గగన్ అండ్ శారదకి అనుకోని ట్విస్ట్ని ఇస్తుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.